ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దు స్టోన్ వద్ద ఉన్నాము. ఈ సీలేరు నది కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది గోదావరికి ఉపనది. ఇది హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, యుఎస్ న్యూస్ తెలుగు. ఈరోజు మనం మూడు రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల సరిహద్దు రాయిని చూడటానికి వచ్చాము. అంటే గవర్నమెంట్ వారు ఒరిస్సాలోని చివరి గ్రామం మోటు గ్రామం, అంటే మనకేమో ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత మనకి మొదటి గ్రామంగా చూపిస్తూ ఉంటుంది మోటు అనేది. కానీ ఒరిస్సా రాష్ట్రం వాళ్ళకి మాత్రం అది చివరి గ్రామం. ఆ చివరి గ్రామంలో ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు స్టోన్ని అక్కడ మోటు గ్రామంలో ఏర్పాటు చేసి ఉన్నారు. అది యొక్క స్టోన్ని చూడటానికి ఈరోజు మనం మనం అశ్వారావుపేట నుంచి బయలుదేరి రుద్రంకోట మీదుగా చింతూరు, ఇక్కడ ఇది కల్లేరు, కల్లేరు తర్వాత మనకి చూసేది సీలేరు నది. ఈ సీలేరు నది బ్రిడ్జి దాటిన తర్వాత ఒరిస్సా బోర్డర్ స్టార్ట్ అవుతుంది. ఆ ఒరిస్సా బోర్డర్ నుంచి ఇంకొక రెండు కిలోమీటర్లు పోతే మోటు అనే గ్రామం వస్తుంది. అదేవిధంగా అక్కడ వేసినటువంటి స్టోను అంటే మూడు రాష్ట్రాల సరిహద్దు రాయి ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. Please subscribe. Friends, ఇప్పుడు మనం సీలేరు నదిలో ఉన్నాం. అంటే ఈ సీలేరు నది ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లను కలుపుతూ ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లను కలుపుతూ ఉన్నటువంటి సీలేరు నది పైన చూసారా బ్రిడ్జి కట్టారు. ఈ బ్రిడ్జి వచ్చేసి బ్రిడ్జి వరకు ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆ బ్రిడ్జి దాటగానే ఒరిస్సా సరిహద్దు ప్రారంభమవుతుంది. అంటే ఒరిస్సా సరిహద్దు అంటే దాటిన తర్వాత రెండు కిలోమీటర్లు పోతే మోటు గ్రామ పంచాయతీ, అటు నుంచి ఒక యాభై కిలోమీటర్లు మల్కాన్గిరి, ఇటు పోతే ఛత్తీస్గఢ్, ఇట్లా ఇక్కడ నుంచి విడిపోతూ ఉంటాయి. కానీ ఈరోజు మనం అద్భుతమైనటువంటి ప్రదేశమైనటువంటి సీలేరు నదిలో దిగాము. ఈ సీలేరు నది కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది గోదావరికి ఉపనది. ఇది ఈ సీలేరు నది వెళ్ళి శబరిలో కలిస్తే శబరి వెళ్ళి కూనవరం వద్ద గోదావరిలో కలుస్తూ ఉంటుంది. చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఎంత అందంగా ఉందో చూడండి సీలేరు నది. మనం ఈరోజు ఈ సీలేరు నది శబరి నది కలిసేటువంటి సంగమాన్ని చూడటానికి మనం బయలుదేరాము ఈరోజు. ముందుగా ఈ సీలేరు నది చూడండి, ఎంత నీళ్లు కూడా ఎంత తేటగా ఎంత ప్రశాంతంగా ఎంత బాగున్నాయో చూడండి. ఇది చూస్తే అంటే నదులంటే మనం ఇప్పటివరకు చూసిన నదులు చాలా ఎడల్పుగా చాలా పెద్దగా కనిపించాయి మనకి. కానీ ఇది మన కొన్న కొంత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలోని పెద్ద వాగులు ఎలా అయితే ఉంటాయో ఇది కూడా అలానే కనిపిస్తుంది. కానీ ఇది సీలేరు నది. ఈ సీలేరు నది ఎగువ భాగాన ఈ నీటిని ఉపయోగించుకునే జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను కూడా నిర్మించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఈరోజు మనం ఈ సీలేరుని చూడటం చాలా అద్భుతంగా ఉందని భావిస్తూ ఉన్నాము. చూడండి ఆ బ్రిడ్జి అది.
ఈ బ్రిడ్జిని రెండు వేల ఇరవైలో బీజేపీ ప్రభుత్వం పూర్తి చేసింది. నితిన్ గడ్కరీ ఈ యొక్క బ్రిడ్జిని ప్రారంభించారు. అంతకుముందు ఈ సీలేరు నదిపై నదిలో నుంచే అటు ఇటు వెళ్ళవలసి వచ్చేది. తర్వాత ప్రభుత్వం దీనిపైన బ్రిడ్జి నిర్మించేసరికి ఇది ప్రధాన రహదారి అయింది. ఇప్పుడు ఒరిస్సాకి ఆంధ్రప్రదేశ్కి ఈ బ్రిడ్జి గుండానే ప్రధాన రహదారిగా మారింది.
ఇది మల్కానగిరి జంక్షన్ అంటారు, మోటు గ్రామ పంచాయతీ. చూసారా, ఇక్కడ బోర్డు కూడా మొత్తం ఒరిస్సా భాషలోనే మన శిలాఫలకాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒరిస్సా నుండి ఛత్తీస్గఢ్కి శబరి మీద నిర్మించిన బ్రిడ్జి గుండా వెళ్ళే దారి ఇది. అయితే ఈ శబరి నది మీద నిర్మించిన బ్రిడ్జి కంటే ముందుగానే మనకి ఎడమ వైపున ఒక దా దారి ఉంటుంది.
మనకి ఇప్పుడు రైట్ సైడ్ కనిపించేది శబరి నది. ఈ శబరి నది ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సీలేరు నది అలా వచ్చి శబరి నదిలో కలుస్తూ ఉంటుంది. అలా కలిసే చోట మూడు రాష్ట్రాల సరిహద్దు రాయిని ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారని మనకు తెలిసింది. దాన్ని చూసేందుకు ఇప్పుడు మనం ఆ స్టోన్ దగ్గరకు వెళ్తున్నాము. ఇక్కడ గేట్లు కూడా నిర్మించి ఉన్నారు. ఇది ఒక ప్రత్యేక ప్రదేశంగా మనకి కనిపిస్తూ ఉంది. చూసారా, మూడు రాష్ట్రాల సరిహద్దు స్టోన్ను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. కట్ చేసే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దు స్టోన్ వద్ద ఉన్నాము. ఈ స్టోను మూడు రాష్ట్రాల సరిహద్దును చూపించే విధంగా ప్రభుత్వం వారు అఫీషియల్గా వేసినటువంటి స్టోన్ ఇది. ఇక్కడ ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామం, ఈ మోటు గ్రామం శివారులో శబరి నది, సీలేరు నది కలిసే చోట మూడు రాష్ట్రాల సరిహద్దును గుర్తించి ఈ సరిహద్దు స్టోన్ వేశారు. ఇక్కడ మనకి చూస్తే ఒరిస్సా జాతీయ నాయకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్, గౌరవ మధుసూదన్ దాస్, లక్ష్మణ్ నాయక్, గోపబంధు దాస్ నలుగురు జాతీయ నాయకుల విగ్రహాలని ఇక్కడ ఏర్పాటు చేసి ఇది సరిహద్దు ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దారు. అంటే గతంలో దీన్ని నిర్మించినప్పుడు కూడా అంటే అనేక టూరిస్టులు వచ్చే విధంగా, వాళ్ళు సేదతీరే విధంగా అనేక బల్లలు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఒక పక్కన సీలేరు నది, ఒక పక్కన శబరి నది. ఈ శబరి నదిలో ఈ సీలేరు నది కలిసి ఈ ఈ శబరి నది పోయి మనకి కూనవరం వద్ద గోదావరిలో కలుస్తూ ఉంది. అంటే ఇంత చక్కటి ప్రదేశం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పటికే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అనేక అటవీ ప్రాంతాలు ఉన్నటువంటి రాష్ట్రాలు. ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు కూడా గిరిజన సంస సాంప్రదాయాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రాంతంలో మనం ఇలాంటి ఎప్పుడు కూడా కని విని ఎరుగని చూడని విధంగా ఇక్కడ మూడు రాష్ట్రాల సరిహద్దు రాయి ఏర్పాటు చేయడం అనేది చాలా ఆశ్చర్యానికి లోను చేస్తున్న విషయం. అందుకని ఈరోజు ఈ మూడు రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర యొక్క సరిహద్దు స్టోన్ని మీకు చూపించేందుకు ఈరోజు మనం అశ్వారావుపేట నుండి రుద్రంకోట, అదేవిధంగా చింతూరు నుంచి ఒరిస్సా బోర్డర్కి వచ్చి ఒరిస్సాలో ఉన్నటువంటి మోటు గ్రామానికి మనం రావడం జరిగింది. ఇది ఈ మూడు రాష్ట్రాల యొక్క సరిహద్దు రాయి. అదేవిధంగా ఇటు దగ్గరికి వెళ్ళి రెండు రాష్ట్ర రెండు నదులు కలిసే చోట కూడా మనం చూద్దాం రండి. చూసారా ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో రెండు నదుల సంగమం చక్కగా మనకి కనిపిస్తూ ఉంది. ఇది మంచి పర్యాటక ప్రాంతంగా కూడా తీర్చిదిద్దిన ఆనవాళ్ళు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కూర్చోడానికి బల్లలు కానీ అన్ని రకాల కూడా ఇక్కడ సౌకర్యాలు కల్పించినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. చూసారా, ఇది శబరి నది, ఇది సీలేరు నది. శబరి నది ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంది. సీలేరు నది ఇటు నుంచి వచ్చి ఇక్కడ శబరి నదిలో విలీనం అవుతూ ఉంది. ఈ యొక్క సుందర దృశ్యాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దగ్గరకు వచ్చి కూడా ఈ యొక్క నదుల కలయికని మనం చూద్దాం రండి.
చూసారా ఫ్రెండ్స్, సీలేరు నది, శబరి నది. సీలేరు నది ఇటు నుంచి ఇలా వచ్చి శబరి నది ఇలా స్ట్రైట్గా వెళ్తున్న శబరి నదిలో సీలేరు నది కలుస్తూ ఉంది. ఈ రెండు నదులు కూడా గోదావరికి ఉపనదులు. ఈ రెండు నదులు కూడా వెళ్ళి కూనవరం వద్ద శబరి నది గోదావరిలో విలీనమవుతూ ఉంది. ఇట్లాంటి సుందర దృశ్యాన్ని మనం ఎప్పుడూ చూసి ఎరుగం. మనం ఇప్పుడు ఈ యొక్క సుందర దృశ్యాన్ని మీకోసం ఈరోజు ఎక్కడో అశ్వారావుపేట నుండి ఒరిస్సా రాష్ట్రానికి, ఒరిస్సా రాష్ట్రంలో నుండి మోటు గ్రామానికి వచ్చి మనం ఈరోజు శబరి సీలేరు నదుల కలయికను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాటర్ ట్యాంక్ కనిపిస్తూ ఉంది. ఆ ప్రాంతం ఛత్తీస్గఢ్ రాష్ట్రం. అంటే శబరి నది అవతల ఒడ్డునటువంటి రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఇలా వచ్చి మనం యువతల వచ్చేసి సీలేరు నది ఒడ్డున వచ్చేసి కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇప్పుడు మనం ఉన్న నిలబడ్డటువంటి ఈ భూభాగం ఒరిస్సా రాష్ట్రం. ఇది అంటే మూడు రాష్ట్రాల సరిహద్దు స్టోన్ని మనకి మోటు గ్రామ శివారులో శబరి సీలేరు కలిసే చోట ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఆ సుందరమైనటువంటి దృశ్యాన్ని ఈరోజు మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. ఈ సుందరమైన దృశ్యాలని మీరు ఇప్పుడు చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇది శబరి సీలేరుల సంగమం. గోదావరికి ఉపనదులైనటువంటి సీలేరు, ఈ శబరి నది ఇక్కడ కలుస్తూ ఉన్నాయి. శబరిలో సీలేరు కలిసిన తర్వాత ఈ శబరి నది కూనవరం వద్ద భద్రాచలం వైపు నుంచి వచ్చినటువంటి గోదావరిలో మనకి శబరి నది కలుస్తూ ఉన్న చూసాం మనం. ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల సరిహద్దు కలిసినటువంటి ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామం శివారులో మనం ఉన్నాం. ఇప్పుడు ఇటు నుంచి సీలేరు, అటు నుంచి శబరి వచ్చి ఇక్కడ సంగమం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా ప్రభుత్వం వారు అఫీషియల్గా ఇక్కడ ఒక స్టోన్ వేశారు. నలుగురు జాతీయ నాయకుల విగ్రహాలను కూడా ఇక్కడ నిర్మించి ఉన్నారు. చాలా చక్కటి ప్రదేశంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మధ్యాహ్నం టైం అయింది, ఆకలేస్తూ ఉంది. మనం ఎక్కడో అశ్వారావుపేట నుంచి బయలుదేరి మరి ఒరిస్సా రాష్ట్రానికి వచ్చి ఇంత మంచి ప్రకృతి రమణీయ సుందర దృశ్యాలను మీకు చూపించేదానికోసం ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఆకలిని తీర్చుకోవడం కోసం మనం బిస్కెట్ ప్యాకెట్లు తిందాం. గత నా ఛానల్లో మూడు రాష్ట్రాలు సరిహద్దులు ఎలా ఉన్నాయనేది చూపించడం జరిగింది. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒరిస్సా అంటే సీలేరు నదిపై కట్టినటువంటి బ్రిడ్జి తర్వాత ఒరిస్సా రాష్ట్రం అంటే అక్కడ రెండు రాష్ట్ర సరిహద్దుని చూపిస్తూ ఉంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే శబరి నది మీద నిర్మించినటువంటి బ్రిడ్జి ఒరిస్సా రాష్ట్రంలోని మోటు, అవతల ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కుంట మధ్యలో శబరి నది ప్రవహిస్తూ ఉంది. అంటే శబరి నదిపై కట్టిన బ్రిడ్జి ఈ రెండు రాష్ట్రాలను కూడా చూపిస్తూ ఉంది. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ నుండి చట్టి దాటిన తర్వాత ఛత్తీస్గఢ్లోకి ఎంటర్ అవుతాం. అక్కడ కుంట గ్రామం మొదట మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ సరిహద్దుని అంటే ఆ మూడు రాష్ట్ర సరిహద్దుని చూపించాము. కానీ ఈ మూడు రాష్ట్రాలని కలిపి కూడా సరిహద్దు చిహ్నంగా ఇక్కడ స్టోన్ని ఇక్కడ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఆ స్టోన్ని కూడా ఈరోజు మనం దర్శించాము. ఈ ఆకలికి బిస్కెట్లు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి.
కానీ ఇంత ఇంత సుందరమైన దృశ్యాలని చూస్తామని అనుకోలేదు. మనకి ఒరిస్సా రాష్ట్రం కూడా పెద్ద దూరమేం కాదు, ఎనభై కిలోమీటర్ల దూరం మనం ప్రయాణిస్తే ఒరిస్సా వచ్చేసినట్లే. ఎట్లా అంటే మనం అశ్వారావుపేట నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది రుద్రంకోట. రుద్రంకోట బోటు ఎక్కి బండ్లు కూడా బోటు ద్వారా తీసుకొస్తారు. అక్కడ నుంచి కూనవరం, కూనవరం నుంచి డైరెక్ట్గా చింతూరు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి ఏడు కిలోమీటర్లు కల్లేరు వస్తుంది. కల్లేరు తర్వాత సీలేరు నది, సీలేరు తర్వాత ఒరిస్సా. ఒరిస్సాలో మొదటగా ఎంటర్ అయ్యే గ్రామమే మోటు గ్రామ పంచాయతీ. ఆ మోటులోనే శివార్లోనే ఈ శబరి సీలేరులు కలుస్తూ ఉన్నాయి. చాలా సింపుల్గా ఇక్కడ చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శబరి సీలేరు నదులు కలిసే చివరి భాగంలో ఉన్నాము. చూసారా, ఈ నీళ్లు శబరి శబరి నది, ఈ నీళ్లు సీలేరు నది. ఈ రెండు నదులు కూడా ఇలా వచ్చి ఇలా కలిశాయి. ఈ చివరి కొసన మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ చూడండి నదీ ప్రవాహం ఎలా ఉందో. ఇటు సీలేరు ఇటు శబరి కలిసినటువంటి శబరి నది ఇలా ప్రవహిస్తూ ఉంది. చూడండి ఎంత చూడముచ్చటగా, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత సుందరంగా ఈ ప్రదేశం ఉందంటే మాటల్లో వర్ణించలేని విధంగా మనకి ఈ ప్రదేశం కనిపిస్తూ ఉంది. శబరి సీలేరుల సంగమం కలిసే చోటు చివరి కొసలో మనం ఉన్నాము. ఈ నీళ్లు సీలేరు, ఈ నీళ్లు శబరి.
చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేసు. ఈ ప్లేస్ను సందర్శించడానికి, ఈ యొక్క అద్భుతమైన ప్రదేశాన్ని మన వ్యూయర్స్ కోసం చూపించడం కోసం ఈరోజు మనం అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.